ఒక మీడియా హౌస్లో కూర్చొని ఒక ఛానల్ రిప్రజెంటేటివ్గా, ఒక డిబేట్ నిర్వహించే మోడరేటర్గా అంత బాధ్యతాయుతమైన చైర్లో కూర్చున్నటువంటి వ్యక్తి ameer అనే ఒక పేరు పెట్టుకున్న వ్యక్తి నడిపే యువా టీవీ అనే ఛానల్ని రిప్రజెంట్ చేసుకుంటూనే ఇండైరెక్ట్గా ఇది ఒక పాకిస్తాన్ ఛానల్ అని చెప్పి చేసిన హేటెడ్ కామెంట్స్ని ఖండించుకుంటూ ఈ వ్యాఖ్యలు అత్యంత జుగుప్సాకరమైనవి అని చెప్పి మన ఛానల్ వేదికగా కమెంట్స్ రూపంలో ఖండించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. అంటే ఇక్కడ చాలామంది అటువంటి వాళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అటువంటి వాళ్ళ మాటలు కేర్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి కొందరు మాట్లాడుతూ ఉండడాన్ని నాకు తెలిసిన వాళ్ళు వాట్సాప్లో ఆ విధంగా మెసేజ్ చేసినవి కూడా గమనించాను. అయితే అటువంటి వ్యాఖ్యలు మానసికంగా దెబ్బతీస్తాయనో, అటువంటి వ్యాఖ్యలు నా దారిని ఆపుతాయని కానీ, అటువంటి దారిని అటువంటి వ్యాఖ్యలు నా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తాయని కానీ నేను ఏ కోశాన అనుకోను. అలాంటి ప్రయత్నం వాళ్ళు చేస్తే జీవితంలో వాళ్ళు ఎప్పటికీ గెలవలేరు అన్న విషయం నాకు ఖచ్చితంగా తెలుసు. కానీ నా బాధ ఏంటంటే, నా ఆవేదన ఏంటంటే, నా పెయిన్ ఏంటి అంటే, ameer అనే పేరు ఆ అటువంటి ఆ పేరు లేకుంటే ఈ ఒకవేళ వాళ్ళ దృష్టిలో ముస్లిం సామాజిక వర్గం అని అనుకున్నా, సో ఆ ముస్లిం పేర్లు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా పాకిస్తాన్ వాళ్ళేనా? ఒక ఛానల్లో కూర్చున్న వ్యక్తి తాను మాట్లాడే ప్రతి మాటకు మేనేజ్మెంట్ సపోర్ట్ ఉంది అని చెప్పి మేనేజ్మెంట్ ఆశీస్సులతోనే నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను అని చెప్పి ఆ వ్యక్తి చెబుతూ ఉంటే, మరి ఆ భారతదేశంలో ఉన్న ప్రతి ముస్లిం కూడా పాకిస్తాన్ వాళ్ళే అని చెప్పి ఆ ఛానల్ మేనేజ్మెంట్ కూడా భావిస్తూ ఉందా? ఆ ఛానల్ మేనేజ్మెంట్ యొక్క అర్థం ఇదేనా? ఒకవేళ అది తప్పు అయితే మరి ఈ వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి ఆ ఛానల్ స్క్రీన్ మీద కనిపించకూడదు కదా. పదే పదే, ఒకసారి కాదు, ఇంతకుముందు ఒకసారి, ఇప్పుడు మళ్ళీ రెండోసారి పదే పదే ఇంత హేటెడ్ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారే, దానికి ఆ ఛానల్ మేనేజ్మెంట్ ఏ విధంగా అనుమతిస్తుంది అని చెప్పి, సరే ఇది మరింత చర్చకు పెడితే మరి ఆ ఛానల్ ఏమైనా సమాధానం చెబుతుందేమో, ఆ ఛానల్ మేనేజ్మెంట్ ఏమైనా సమాధానం చెబుతుందేమో అని చెప్పి భావించి అన్ని రాజకీయ పార్టీలకు, అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ పెద్దలకు, అంటే ఈ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకి, కాంగ్రెస్లు, కమ్యూనిస్టులు, ప్రతి పార్టీలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులందరికీ కూడా నేను ఆయన పంపించినటువంటి ఆ వీడియో పంపించి ameerని అంటున్నారా యువా టీవీని అంటున్నారా అన్న విషయం కాదు, అంటే వాళ్ళను విమర్శించే ఆ విమర్శించిన వ్యక్తి పేరు కనుక ముస్లిం రిలేటెడ్ అయితే ఆ వ్యక్తి పాకిస్తానో లేకుంటే ఆఫ్ఘనిస్తానో అయిపోతారా? మీరేమీ నాకు మద్దతుగా నిలబడాల్సిన అవసరం లేదు, మీరేమీ నాకు సంఘీభావం ప్రకటించాల్సిన అవసరం లేదు, నేనేమి మానసికంగా బలహీనుణ్ణి కూడా కాదు. కానీ కానీ ఒక మీడియా హౌస్లో కూర్చున్న వ్యక్తి మేనేజ్మెంట్ మద్దతుతోనే నేను మాట్లాడుతున్నాను అని చెప్పిన వ్యక్తి ఇంత హేట్రెడ్ వ్యాఖ్యలు చేశారే, మరి ఆ వ్యాఖ్యలకు ఆ ఛానల్ మేనేజ్మెంట్ బాధ్యత వహిస్తుందా? మిమ్మల్ని విమర్శిస్తే విమర్శించిన వాళ్ళను కులం ప్రాతిపదికన విమ తీవ్రంగా దూషిస్తారు. ఇప్పుడు ఏకంగా ఒక మతం ప్రాతిపదికన ఈ స్థాయిలో, సరే నా నా జీవన విధానం ఏంటి, నా ఆలోచన విధానం ఏంటి, ఇవేమీ కూడా కనీసం బేసిక్స్ తెలియదు ఆ వ్యక్తులకు, అది వేరే విషయం. అయినా అయినా ఈ పేరున్నంత మాత్రాన పాకిస్తాన్ అని చెప్పే ఒక భారత పౌరుణ్ణి పట్టుకొని ఇంత హేట్రెడ్ వ్యాఖ్యలు, మరి ఆ ఛానల్ సమాధానం చెబుతుందా? ఆ ఛానల్ విధానం కూడా ఇదేనా? మీ అభిప్రాయం ఏంటి? మీరేమైనా అడుగుతారా? మీరేమైనా ఈ విషయం మీద ఒక మాట, ఒక ఈ ప్రశ్న కానీ లేకుంటే మీ అభిప్రాయాన్ని కానీ లేవనెత్తుతారా అని చెప్పి అన్ని పార్టీలకు, కొందరు న్యూట్రల్గా ఉన్నాము అని చెప్పి ఈ మేధావులు అనబడే వాళ్ళకు కూడా నేను పంపించి అడిగాను. యువా టీవీకి మద్దతు పలకమని అడగలేదు, ameer అనే పేరున్న వ్యక్తికి మద్దతు ఇవ్వమని చెప్పి నేను అడగలేదు. అంటే ఇటువంటి పేరున్న ఒక వ్యక్తి వీళ్ళను ప్రశ్నిస్తే వీళ్ళు చేశారు తప్పు అన్నదాన్ని బయటపెడితే వీళ్ళ దుష్ప్రచారాన్ని అడ్డుపడుతున్నాము అని ఏకంగా పాకిస్తాన్, పాకిస్తాన్ ఛానల్, పాకిస్తాన్లో పుట్టారు, పాకిస్తాన్ కోవట్టు ఈ స్థాయిలో హేట్రెడ్ ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు మీ ఛానల్ యాజమాన్యం మద్దతు ఉందా లేదా అన్నది కనీసం అడగగలుగుతారా అని చెప్పి అడిగా. కానీ ఆశ్చర్యకరంగా ఏ రాజకీయ పార్టీ నుంచి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు కావచ్చు, ఇంకా tdp వాళ్ళు కావచ్చు, అంటే వాళ్ళ సొంత ఛానల్ లాంటివి కాబట్టి వాళ్ళు స్పందించరేమో, కానీ వాళ్ళ ఒక రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుండి కానీ లేదా మిగిలిన పార్టీల నుండి కానీ ఏ ఒక్కరి నుంచి కూడా కనీస స్పందన రాకపోవడం నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, చాలా ఆశ్చర్యం అనిపించింది. నా మీద ఈ హేట్రెడ్ వ్యాఖ్యలు చేసినటువంటి ఇదే వ్యక్తిని రిప్రజెంట్ చేసుకుంటూ నేను చెబుతున్నది ఏంటి అంటే, ఇది ఒక సాక్ష్యమే. నాకు ఏ రాజకీయ పార్టీలతోనూ సంబంధం లేదు, అందుకే మీరు నా మీద అంత దారుణంగా విషాన్ని చిమ్మినా, ఇంత ద్వేషపూరితమైన వ్యాఖ్యలు ఒక మీడియా హౌస్లో కూర్చొని చేసినా నాకు మద్దతు అవసరం లేదు. నేను పదే పదే చెబుతున్నా, మీ ద్వేషాన్ని కూడా వాళ్ళు ఖండించలేకపోయారు, మీ ద్వేషాన్ని కూడా వాళ్ళు పాయింట్అవుట్ చేయలేకపోయారు, మీ ద్వేషాన్ని కూడా వాళ్ళు పాయింట్అవుట్ చేయలేకపోయారు. అటువంటిది ఏ రాజకీయ పార్టీనో చెబితేనో, ఏ రాజకీయ పార్టీ ఆలోచనల ప్రకారం నేను ఎప్పుడూ పనిచేయాల్సిన అవసరం లేదు, ఆ అవసరం లేదు. నాకు ఒక విధానం ఉంది, నాకు ఒక ఆలోచన ఉంది, సమాజం ఎలా ఉండాలో కంప్లీట్ క్లారిటీ ఉంది. సో ఆ క్రమంలో న్యాయం వైపు, నిజం వైపు, మంచి వైపు నిలబడ్డప్పుడు మెజారిటీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా అనిపించచ్చు. పదహైదు వేల వీడియోస్ పైనే చేశారు. ఈ ఈ హేట్రెడ్ వ్యాఖ్యలు చేసిన అతని ప్రకారం నేను ఏదో పార్టీ కోసం పనిచేస్తున్నాను అనుకుంటే ఈ పదహైదు వేల వీడియోస్కి వీళ్ళు నాకు ఎంత పే చేయాలో క్యాలిక్యులేషన్ చేసి మీరే వాళ్ళకు పంపించండి. అయితే నాకు ఇంకా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటి అంటే, చదువుకున్నోడిని, బాధ్యతలు తెలిసిన వాడిని, చైతన్యవంతుణ్ణి, ఏదైనా ఒక మెసేజ్ని లక్ష మంది వరకు అయినా ఈజీగా నా పరిధిలో కన్వే చేయగలిగిన వాడిని, లక్ష యాభై వేల మందికి పైగా ఒక సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి ఏదో ఒక నా పరిధిలో ఒక వేదికన్నా ఉన్నవాడిని, నా మీదనే ఇంత హేట్రెడ్ వ్యాఖ్యలు చేస్తే కనీసం ఒక్కరి వైపు నుంచైనా కాదు కూడదు అనుకుండా ఆ మహేష్ రెడ్డి అతను ఒకరు పాపం ఇవేం వ్యాఖ్యలు ఇది అని చెప్పి వాటిని ఖండించుకుంటూ మాట్లాడినారు. ఎక్కడి నుంచి కూడా కనీసం హేట్రెడ్ను పాయింట్అవుట్ కూడా చేసి వాళ్ళను ప్రశ్నించలేకపోయారు అంటే నిజంగానే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, ఎంత దారుణమైనటువంటి ద్వేషాన్ని వాళ్ళు ఇటువంటి వాళ్ళ మనస్తత్వం ఉన్న వాళ్ళ నుంచి ఎదుర్కొని మానసిక వేదన పడుతూ ఉంటారో, ఆ వేదనే నాకు చాలా పెయిన్ అనిపించింది. ఎందుకంటే నా మీద మానసిక దాడి కాదు, వీళ్ళు భౌతిక దాడులు చేసినా కేర్ చేసే వ్యక్తిని కాదు. ఏంటి ఏ విషయం ఏంటి అని నాకు తెలుసు. తాత్కాలికంగా ద్వేషం గెలవచ్చేమో, తాత్కాలికంగా ద్వేషం పైచేయి సాధించచ్చేమో, కానీ ఎప్పటికీ ద్వేషం గెలవలేదు. గెలిచే పరిస్థితులు వస్తే దేశంలో ఎవరూ ప్రశాంతంగా ఉండలేరు అన్న విషయం తెలియనటువంటి అమాయకుణ్ణి కాదు, ఆ విషయం మీద అవగాహన లేనటువంటి అజ్ఞానిని అంతకన్నా కాదు.
అంతకన్నా కాదు. కానీ నాకు ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు ఏ ఒక్కరికి కూడా ఇటువంటివి కనీసం మనం వీటిని ఖండించడం బాధ్యత అని కూడా అనిపించకపోవడం, వాళ్ళు చూడలేదేమో అనుకుని నేనే పంపించాను కూడా. చాలా ఆశ్చర్యం అనిపించింది. అదే అదే సమయంలోనే చాలా పెయిన్ అనిపించింది. నాకు కాదు, తట్టుకోగలను కాబట్టి నాకేం ఇబ్బంది లేదు, కానీ తట్టుకోలేని వాళ్ళు అంటే బాధితులు మానసిక బలహీనల దృష్టిలో ఎంత వేదన అనుభవిస్తూ ఉంటారో. ఏదైనా కావచ్చు, కులం ప్రాతిపదికన కావచ్చు, మతం ప్రాతిపదికన కావచ్చు, ప్రాంతం ప్రాతిపదికన కావచ్చు, ఇంత ద్వేషమా? ఇటువంటి వాళ్ళు మీడియా హౌస్లోనా? వీళ్ళకు ఒక మీడియా మేనేజ్మెంట్, ఒక ఛానల్ సపోర్టా? ఆ ఒక పార్టీ కోసం పనిచేస్తూ ఉంటే ఆ పార్టీ కూడా చెప్పదా ఇటువంటి హేట్రెడ్ మంచిది కాదు అని? వావ్.